హలో అండి, నేను మీ సింగపూర్ అమ్మాయి. మనలో చాలామంది హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేద్దాం అనుకునే వాళ్ళే కానీ లీడ్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది అండి. రోజు మనం చూసే టీవీ, ఫోనుల్లో మంతెన సత్యనారాయణరావు గారు లాంటి పెద్ద పెద్ద వాళ్ళు లేదా ఎవరో ఒక యూట్యూబర్ చేస్తున్నటువంటి హెల్దీ జ్యూసుల్ని, డైట్ ప్లాన్ని చూసి అబ్బా మనం కూడా ట్రై చేద్దామని అనుకోవటమే తప్ప ఎప్పుడూ అది ఫాలో అవ్వడం మాత్రం కుదరటం లేదు. నేను కూడా అదే కోవకి చెందిందాన్నండి. అన్ని వీడియోలు చూసేసి అబ్బా ఈరోజు ఇది స్టార్ట్ చేసేద్దాము అని అనుకునేదాన్ని. స్టార్ట్ చేసే లోపే ఏదో ఒక పని పడి దాని గురించి మర్చిపోయేదాన్ని. ఏది ఏమనుకున్నా ఒక పని స్టార్ట్ చేయాలి అంటే మనలో పట్టుదల ఉండాలండి. నా పిల్లలు, నేను హెల్తీగా ఉండాలన్న డెసిషన్ ఎప్పుడైతే తీసుకున్నానో ఆ మరుక్షణం నుంచి నేను ఈ పనులు చేయడం స్టార్ట్ చేశాను. అబ్బా ఇప్పుడేం చేస్తాంలే అన్న బద్ధకం వదిలించేసుకొని పిల్లలు, హస్బెండ్ హెల్త్తో పాటు నా హెల్త్ను కూడా కాపాడుకోవాలనే కాన్షియస్తో ఖాళీ దొరకగానే ఇంట్లో ఉన్న పళ్ళుతో జ్యూసులు చేసేయడం, రాత్రి పడుకునే ముందు 2-3 రోజులకు సరిపడే మొలకల కోసము పప్పులు నానబెట్టడం, ఒక పెద్ద వాటర్ జార్లో లెమను, మింట్ లీవ్స్ వేసి నైట్ అంతా నానబెట్టి ఉంచడం, అవి మరుసటి రోజు మా ఫ్యామిలీ అంతా తాగటం అలవాటు చేసుకున్నాము. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక ఫ్రెష్ అయ్యి ఒక గ్లాస్ జ్యూస్, ఏదో ఒక జ్యూస్, గ్రీన్ జ్యూస్ కానీ వెజిటబుల్ జ్యూస్ కానీ తాగటం ఖచ్చితంగా అలవాటు చేసుకున్నాను. మొదలు పెట్టడమే కష్టం అండి. ఒకసారి మొదలు పెట్టామా దాన్ని ఆపలేము, అలవాటు అయిపోతుంది. ఇదిగోండి ఎదురుగా కనబడుతుంది కదా ఒక పెంకుటిల్లు, మన ఇండియాలోని పెంకుటిల్లును చూస్తున్నట్టు ఉంది కదండి. రోజు ఇలాగ నా జ్యూస్ గ్లాస్తో వచ్చి ఇక్కడ నిలబడి ఆ ఇంటిని, స్కైని చూస్తూ ఎంజాయ్ చేస్తూ నా డ్రింక్ నేను కంప్లీట్ చేస్తానండి. జ్యూస్ అయిపోయాక ఫ్రూట్ సలాడ్తో బ్రేక్ఫాస్ట్ కానిచ్చేసి వెజిటేబుల్స్ కోసమని మాల్కి వెళ్ళాను. ఇలా ఎస్కలేటర్ దిగుతూ ఉంటేను ఆ స్క్రీన్పై కనిపిస్తున్న జ్యూసీ జ్యూసీ రొయ్యలు, నూడిల్స్ చూసి నోరూరిపోయిందండి. కిందనే ఉన్న హాకర్ సెంటర్లోకి వెళ్ళిపోయి ఒక బౌల్ నూడిల్స్ ఆర్డర్ చేసేసుకుందాం అనుకున్నాను. కానీ నేను ఆల్రెడీ హెల్దీ డైట్తో ఫ్రూట్ సలాడ్తో నా పొట్ట నింపేసుకున్నాను. కూరగాయల స్టోర్కి వెళ్ళే దారిలో ఇదిగోండి బ్రెడ్ టాక్ అనే సింగపూర్ పాపులర్ బ్రెడ్ స్టోర్ కనబడింది. లోపలికి వెళ్ళంగానే బిల్లింగ్ సెక్షన్లో ఈవిడ చేతులను చూసి అసలు ఈవిడ ఒక మనిషా లేకపోతే రోబోటా అని అనిపించింది. అంత ఫాస్ట్గా మానిటర్ని వేళ్ళతో టకటకా నొక్కేస్తుంది. అంతేకాకుండా ఒక్కొక్క డోనట్ని ఒక్కొక్క కవర్లో ఫాస్ట్గా పొందిగ్గా అమర్చేస్తుంది. ఇంత ఫాస్ట్గా పనిచేసే వాళ్ళు ఉంటే ఏ ఇండస్ట్రీలోని ఏ మిషను ఉండక్కర్లేదు. అలాగే ఆ స్టోర్ ఫైనాన్షియల్ పొజిషన్ని బిల్లింగ్ సెక్షన్లో నిలబడి బిల్లింగ్ చేసే వాళ్ళని చూస్తే అర్థమైపోతుంది ఆ స్టోర్కి ఎంత డిమాండ్ ఉంటుంది, ఎంత రష్ ఉంటుంది అని. బ్రెడ్ టాక్ అనేది సింగపూర్లో పాపులర్ బ్రెడ్ స్టోర్ అండి. దీన్నే సింగపూరియన్స్ ముద్దుగా బ్రెడ్ బొటిక్ స్టోర్ అని పిలుచుకుంటారు. ఇంకా నిత్యాకి అంశుకి డోనట్స్ ఇష్టం అని రెండు రకాల డోనట్స్ అయితే తీసుకున్నాము. ఈ షాప్లో మరొక పాపులర్ ఐటమ్ ఉంటుందండి, అవే ఈ పంప్కిన్ బ్రెడ్స్. ఈ బన్ లోపల స్వీట్గా జ్యూసీ స్టఫ్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది. మేమైతే ఈ డోనట్స్, పంప్కిన్ బన్స్ తీసుకోవడానికి వచ్చాము. మిగిలిన ఐటమ్స్ ఈ స్టోర్లో చూస్తే కళ్ళు చెదిరిపోతాయి. ఈ కేక్స్ చూడండి ఎంత చక్కగా డెకరేట్ చేశారు ఫ్లవర్స్తో. ఇది యూనిక్గా ఉన్నాయి ఈ స్టోర్లో కేక్ డిజైన్స్ కూడా. ఈ పింక్ పెటల్స్తో కేక్ చూడండి ఎంత బాగుందో. ఈ కేక్స్, పేస్ట్రీస్తో పాటు రకరకాల బన్స్ ఈ షాప్లో, ఈ స్టోర్లో ఉన్నాయి. సింగపూర్లో ఉన్న వాళ్ళైనా, సింగపూర్కి ఎవరైనా వచ్చిన వాళ్ళైనా బ్రెడ్ టాక్ వచ్చి తప్పకుండా ఒక్కొక్క ఐటము ఈ బేకరీలో ఉన్నది పూర్తిగా ట్రై చేయడం మర్చిపోకండి. నిత్య, అంశు స్కేటింగ్ అయిపోయిన వెంటనే ఖచ్చితంగా ఈ బేకరీకి వచ్చి బన్స్ ఏవో ఒకటి తీసుకుంటారు. చూసారు కదండి, ఎన్నో రకాల నోరూరించే వెరైటీ వెరైటీ బన్స్. మరిన్ని వీడియోస్ కోసం సింగపూర్ అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.